బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ధైర్యం, సాహసం బీఆర్ఎస్ చేసే స్థితిలో లేదని కొట్టిపడేశారు. బండి సంజయ్ వ్యాఖ్యలు చూస్తే బీఆర్ఎస్ బీజేపీల మధ్య అంతర్గత సంబంధాలు ఉన్నట్లు అర్థమవుతోందని ఆరోపించారు. రాష్ట్రంలో తమ పార్టీ బలంగా ఉందని, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికయ్యామని స్పష్టం చేశారు. karimnagar ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ మతం పేరుతో ఎన్నికల్లో రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ఆలయ నిర్మాణం పూర్తి కాకపోయినప్పటికీ జగద్గురువులు వ్యతిరేకించినా ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కేంద్రంలోని బీజేపీ సర్కార్ ప్రాణప్రతిష్ఠ చేస్తుందని విమర్శించారు. రామమందిర నిర్మాణాన్ని రాజకీయం చేస్తున్న బీజేపీ తీరును వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. గత ఐదేళ్ల పాటు బీఆర్ఎస్ ఎంపీలుగా కేసీఆర్, వినోద్ కుమార్, ప్రస్తుత బీజేపీ ఎంపీ బండి సంజయ్ చేసిన అభివృద్ధి తన ఐదేళ్ల అభివృద్ధిపై చర్చకు రావాలని సవాల్ విసిరారు మంత్రి పొన్నం ప్రభాకర్. తన భార్య మంగళసూత్రం అమ్ముకుని ఎన్నికల్లో పోటీ చేశానని చెప్పుకున్న బండి సంజయ్కి ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, అంజన్ కుమార్ ప్రసాద్ పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ ఒకటే అంటే కొంతమంది నమ్మిరు, కొంతమంది నమ్మలే. కానీ ఇవాళ karimnagar కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ కూలగొట్టబోతుంది అని చెప్తున్నాడంటే వీళ్ళిద్దరి మధ్యలో అవగాహన ఉంది. వాళ్ళ సమాచారం వీళ్ళకు, వీళ్ళ సమాచారం వాళ్ళకు తెలుస్తుంది అనేది మరొక్కసారి నిదర్శనమైంది. లేదా నాకు తెలిసి సంజయ్ గారు ఇంటర్మీడియటో టెన్తో, మరి జ్యోతిష్య శాస్త్రం చదివినట్టు కూడా నాకు తెలియదు. మా ప్రభుత్వాన్ని ఎవరు కూలగొడతారో ప్రజాస్వామ్యంగా ఎన్నికై, అది కూడా ప్రజలు మార్పు కోరుకొని ఎన్నిక చేసుకున్న ప్రభుత్వం ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇచ్చి గ్యారంటీల అమలుకు సంబంధించిన ప్రక్రియ కొనసాగే సమయంలో రైట్ టీఆర్ఎస్ పార్టీ అసహనంగా వ్యవహరిస్తుండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ లోపాలన్నీ బయటపెడుతున్నాం కావచ్చు, వాళ్ళకి ఆగ్రహం ఉండొచ్చు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు పూజారులు. దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు అందించారు. ఈ సందర్భంగా ప్రజలకు భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం. ఎవరూ ప్రశ్నించక ముందే ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు.
మొన్ననే గౌరవ ఆది శ్రీనివాస్ గారు నేను ముఖ్యమంత్రి గారికి వీటీడీఏ సమావేశం గురించి మాట్లాడినాం. ఈ ముప్పై తారీఖుల మన శివరాత్రికి సంబంధించి కంటే ముందే వీటీడీఏ సమావేశం వారు దావోస్ పోయినారు. వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేస్తాం. వేములవాడ అభివృద్ధి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులుగా మా మీద ఉంది. ఎవరు ప్రశ్నించక ముందే మేము ప్రభుత్వం ఏర్పాటు నెల రోజులు కాలే, బాబుకు ప్రశ్నించే అవకాశం ఇయ్యం. తప్పకుండా దేవాలయ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు దేవుణ్ణి కూడా రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో హిందూ సాంప్రదాయం మీద విశ్వాసం ఉన్న ప్రతి భారతీయుడు కూడా కొన్ని ప్రత్యేకించి విధి విధానాలను పాటిస్తాం. దేశానికి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టుగా మనం ఎక్కడికి వెళ్ళినా నాయకులుగా మేము విగ్రహ ప్రతిష్టాపనలు చేయము, లేదా విగ్రహాలకు సంబంధించిన.